ఒక మనిషి మనకి మంచోళ్ళ కనిపించవచ్చు, అదే మనిషి వేరే ఒకడికి చెడ్డోళ్ళ కనిపించవచ్చు. అంత మాత్రాన మనకి మంచోడిగా కనిపించాడని వాడు మంచోడైపోడు, వేరే వాడికి చెడ్డోడిగా కనిపించాడని చెడ్డోడైపోడు. పరిస్థితులకి అనుగుణంగా ఒక మనిషి చెడ్డవాడిగా మంచివాడిగా మారుతూ ఉంటాడు, అంతే. మనిషి హ్యూమన్, ఎందుకంటే హ్యూమన్స్ కదా, మనం ఆటోమేటిక్గా మన సిచ్యువేషన్ తగ్గట్టు, మనకి అవసరానికి తగ్గట్టు మనల్ని మనం మాడ్యులేట్ చేసేసుకుంటూ ఉంటాం. సో ఎవరు మంచోళ్ళు కాదు, ఎవరు చెడ్డోళ్ళు కాదు, మనందరం మనుషులమే. మంచి చెడు ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది, నాలో ఉంటుంది, మీలో ఉంటుంది, రైట్? కాకపోతే ఒక పర్సంటేజ్ ఉంటుంది చూసారా, ఎంత పర్సంటేజ్ మంచి ఉంది, ఎంత పర్సంటేజ్ చెడు ఉంది, ఇది సపరేట్ టాపిక్. కానీ మంచి చెడు అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి మనిషిలోనూ ఉంటుంది.